ప్రభుత్వంలో ఉన్నప్పుడు అక్రమాలు చేయడమే కాదు, ప్రతిపక్షంలో ఉన్న మేము అక్రమాలు చేస్తామని చెప్పి నిరూపిస్తున్న పార్టీగా ఇలా మనం బీఆర్ఎస్ ఆబ్లిక్ టీఆర్ఎస్ పార్టీని చూస్తున్నాం.
కొంచెం కిందికెట్టు సివిఆర్, కిందికెట్టు కొంచెం.
ప్రత్యేకించి పోల్ చిట్టీలకు సంబంధించిన అంశంలో మీరు చూస్తే ముందుగాలే నవీన్ యాదవ్ పోల్ చిట్టీలు పంచిండు అని చెప్పేసి ప్రచారం చేసిన వీళ్ళు మరి ఇప్పుడు ఇట్లా దొంగతనంగా మిషన్లు ఎక్కడి నుంచి తెచ్చిరో తెలియదు, మరి ఆడి నుంచి ప్రింట్ కొట్టిరో తెలియదు. ఎలక్షన్ కమిషన్ కాకుండా దొంగ మరి ఏమంటారు పోల్ చిట్టీలు ఎందుకు పంచుతుందో చెప్పాల్సిన అవసరం ఉంది. నేను ఒకటే ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా, బయట కొంకణాలు కొడుతున్నాడు ktr బాగా. ఏది మీరు సరైన అభ్యర్థికి ఇయ్యలేదు, మీరు అట్లాంటి అభ్యర్థికి ఇయ్యలేదు, మీరు ఇట్లాంటి అభ్యర్థికి ఇయ్యలేదు ఇట్లా అని చెప్తున్నారు. మీరు ఇలా ఇచ్చిన అభ్యర్థి ఎట్లాంటి వాళ్ళైనా కూడా మీరు ఆమెతో ఎందుకు దొంగతనం చేపిస్తున్నారు? మీరు చేసి ఆమెకి ఎందుకు నష్టం చేకూరుస్తున్నారు? అసలు ఆ క్యాండిడేట్ గెలవాలని మీకే లేనట్టుంగా ఓపెన్ హ్యాండిల్స్ లో పెడుతున్నారు వాళ్ళు. ఇలా చర్చిలకు పోయి క్యాండిడేట్ ప్రచారం చేసి, లేకపోతే ఇతర గుళ్ళలకు పోయి క్యాండిడేట్ ప్రచారం చేయించాల్సింది ఎవరు సలహాల మేరకు వస్తుంది? అది కేటీఆరా, హరీష్ రావా? మరి వీళ్ళు ఎవరు వీళ్ళని పురమాయిస్తున్నారు? ఇది ఇది పోతే ఎలక్షన్ కమిషన్ ఆబ్జెక్షన్ చెప్తుంది, కోడ్ ఎఫెక్ట్ అయిద్దని తెలిసినాక కూడా వాళ్ళు అట్లా చేయడం వెనుక ఉద్దేశం ఏంది అంటే మమ్మల్ని ఎవరు పట్టించుకోరనే ఉద్దేశంతోనా మరి ఎట్లా? కాబట్టి అలా టిఆర్ఎస్ పార్టీ ఓడిపోతుంది అని తెలిసినాక వాళ్ళు చెయ్యని పిచ్చి నాటకాలు లేవు. ఇట్లాంటి ఎన్నో ఇంకో అంశం కూడా మీరు చూసిండ్రు కదా, ఇలాంటివన్నిటితోని మీరు గెలుస్తారని కలలు కనకండి. ఇలా మేము అంటున్నాం, నిజాయితీగా ఎలక్షన్ చేసి గెలిస్తే మిమ్మల్ని ఎవరైనా మెచ్చుకుంటారు, కానీ ఓడిపోతామని తెలిసి ఎలక్షన్ ఇబ్బందులు పాలు చేసే ప్రయత్నం ktr, హరీష్ రావు చేస్తున్నారు. ఇక మళ్ళీ దానికొకటి ఇక ఎట్లాంటి అంటే అక్కడ నియోజకవర్గంలో పెట్టాల్సిన ఏమో నియోజకవర్గంలో పెట్టుకుంటూ బయట కుల సంఘాలు, ప్రజా సంఘాలు, ఆటో సంఘాలు ఇట్లా అని చెప్పి బయట పెడుతున్నారు, మొత్తం ఇంపాక్ట్ రావాలని చెప్పేసి.
Subscribe us and press the bell icon for more interesting updates.